కొద్దిసేపటి క్రితం సలార్ సినిమాని చూసి థియేటర్లో రచ్చరచ్చ చేశారు పవన్ కళ్యాణ్. సలార్ సినిమాని థియేటర్లో చూసిన పవన్ కళ్యాణ్ ఎంతో సందడి చేశారు. మరి చాలా అద్భుతంగా ఉందని, ఇలాంటి ఒక అద్భుతమైన సినిమాని తెరపైకి తీసుకురావాలంటే చాలా చాలా కష్టం. 400 కోట్ల బడ్జెట్ అంటే ప్రమోషన్స్ భారీ రేంజ్లో చేయాలి. కానీ చాలా సింపుల్గా వచ్చేసింది సలార్. నమ్మకం లేదా అని మిగతా వాళ్ళు కామెంట్ చేస్తున్నా సలార్ రీసౌండ్ వచ్చే రేంజ్లో హిట్ టాక్ సొంతం చేసుకుంది. ఫస్ట్ షోతోనే అందరూ కూడా అద్భుతం అంటూ సలార్ సినిమా మాస్ ర్యాంపేజ్ అంటూ చెప్తున్నారు. సలార్ ప్రభాస్ ఫ్యాన్స్ కి పండగ లాంటి మూవీ. తన లుక్, యాక్టింగ్, యాక్షన్ తో అభిమానుల్ని మెస్మరైజ్ చేశారట. కేజీఎఫ్ తో పోలిక లేకుండా చూస్తే సలార్ అసలు మామూలుగా ఉండదు. టాక్ తో సంబంధం లేకుండా cinema first day Salaar box office వద్ద రికార్డులు కొట్టడం అయితే ఖాయం అని చెప్తున్నారు. అందుకే ప్రభాస్ అలాగే ప్రశాంత్ నీల్కి సంబంధించిన విషయం మాత్రం సలార్ అయితే వేరే లెవెల్లో ఉందంటూ చెప్తున్నారు. సలార్ సినిమాలో ప్రభాస్ నట విశ్వరూపం చూపించారు అంటూ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. రికార్డు స్థాయిలో సలార్కి అడ్వాన్స్ బుకింగ్ జరిగిపోయింది. సలార్ 2 పార్ట్లుగా మన కోసం వస్తున్న నేపథ్యంలో సో ఖాన్సార్ అనే సామ్రాజ్యం కోసం ఇద్దరు మిత్రులు చేసుకునే పోరాటం అనేది అయితే అర్థమవుతోంది. ఈ నేపథ్యంలో తాజాగా పవన్ కళ్యాణ్ ఈ సినిమాకి సంబంధించిన విషయాలు చెప్తూ సో ఒక డిఫరెంట్గా అనిపించిందని వెళ్ళారని, నిజంగా ప్రభాస్ యాక్టింగ్ అయితే చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఇంకా చాలా చాలా స్పెషల్ విషయాలు ఈ సినిమాలో ఉన్నాయి. అది చెప్తే కాదు, సినిమాలో చూసి ఎంజాయ్ చేయాలి. థియేటర్కి వెళ్ళి ఈ సినిమాని ఖచ్చితంగా చూడండి. కేవలం ప్రభాస్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, ఇది ఇండియన్ సినిమా అంటున్నారు పవన్ కళ్యాణ్.